ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్ అన్నప్పుడు ఏముంది, ఇక రోజు తిరుగుతూ ఉంటారు. అది ఆ వర్షంలో ఇద్దరికి ఏమైపోయింది అంటే కొంచెం క్లోజ్నెస్ ఎక్కువ పెరిగింది. అమ్మాయి ఏం కాదురా చేయరా ప్రపోజ్ చేయి, ఏం కాదు మన చూసుకున్నాం అది ఇది అని చెప్తే మనోడు ఏం చేసిందంటే అమ్మాయికి ప్రపోజ్ చేసిండు.
ఏం చిక్కని మందారం ఇది ఎనిమిది దిక్కుల సింధూరం, ఏం మెత్తని బంగారం.
లవ్ యాక్సెప్ట్ చేస్తా, కానీ దాంట్లో ఏంటంటే ఇంకొకటి మా మమ్మీ ఒప్పుకుంటేనే నేను వెళ్ళిపోతా, పర్సనల్ ప్రాబ్లం ఉందంటే సరే అని చెప్పి మనోడు కూడా అర్థం చేసుకొని వెళ్ళిపోయాడు. అసలు ఇంట్రెస్ట్ ఇక్కడనే ఉంటుంది. కట్ చేస్తే అమ్మాయి ఏం చేసింది, ట్యాంక్ బండ్లో పోర్ట్లో వేరే అబ్బాయితో ఉంది
రెప్పలకెళ్ళి కన్నీరు జారంగా కూలిన వాలిన కుమిలిపోయిన బతుకు భారం.
అని చెప్పి వాడు తిడుతుంటే కట్ చేస్తే అమ్మాయికి ఫోన్ చేస్తే ఎక్కడ ఉన్నావంటే రూమ్లో ఉన్నా అన్నది ఫస్ట్. ఏ మనోడు సీరియస్ అయిపోయింది, ఫుల్ సీరియస్ అయిపోయి ఎక్కడ ఉన్నావు చెప్పు అది ఇది అంటే, లేదు మా ఫ్రెండ్ కోసం, మా ఫ్రెండ్తో ఇప్పుడు బయటికి వచ్చిన, నేను బయటికి పోదామంటే కుదరలే అంటే, అట్లా కాదు మా స్కూల్ ఫ్రెండ్ చాలా ఫోర్స్ చేసింది, చాలా ఫోర్స్ చేసింది పోయినా.
బతికిన శవమైనే మిగిలానే నీ కోసం కాలిన.
బయటికి పోయినా అయితే ఏంది అని చెప్పి ఆడికి వచ్చి హాస్పిటల్లోకి వచ్చి కూడా కాంట్రవర్సీ కొట్లాడుతుంది.
ఈ గుండె అయ్యింది ఇంత జాలి లేదే.
ఇది అయిపోయినాక సిచ్యువేషన్కి తర్వాత కాలేజ్కి వచ్చినాక నాకేం అవసరం లేదు, ఇట్లా నాకు కొంచెం ఎట్లా అవుతుంది, మా మమ్మీ ఒప్పుకోదేమో మ్యారేజ్. అరే
వెళ్ళ గాయాలు గుండెల పైన మోసిన అలసిన చిన్న పిల్లోలే తల్లడిల్లి.
అమ్మాయి సీదా వెళ్ళి ముందరికి ఆడ సైడ్కి ఉంటాయి కదా, ఆ సీసా తీసుకొని తలకాయ కొట్టుకొని నేను చనిపోతే కారణం నీ వల్లనే.
ఏమంటే ప్రాణాల జూతమమ్మా, ఓడిపోయిన మనిషి నేనేనమ్మా, కలుసున్న కాలు.
లవ్ మీ సుఖం కోసం చేయకండి. ఒక్కసారి నీ నరం మీద కత్తి పడ్డప్పుడు ఒక్కసారి గుర్తు చేసుకో, నీ అమ్మ నిన్ను కనేటప్పుడు ఎంత నొప్పిగా. Right I guys, welcome back to our channel Mr Das official. So guys, ఈ మన ఇంకో కొత్త లవ్ స్టోరీతో మీ ముందు వచ్చేసాను. లాస్ట్ టైం లవ్ స్టోరీ అనేది చాలా మంచి రెస్పాండ్ అనేది ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే మనోడు ఇంకొక మన సబ్స్క్రైబర్లోనే కింద కామెంట్ సెక్షన్లో తీసుకొని ఈ స్టోరీ అనేది మనోడు కాంచి విని మనకి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం చేయబోతున్నాం. కానీ అమ్మాయి మాత్రం ఇలా డబల్ గేమర్, బీభత్సంగా. మరి ఇంత అమ్మాయిలు కూడా ఉంటారా? లాస్ట్ టైం కన్నా బీభత్సంగా అమ్మాయిమా. సరే, అసలు స్టోరీ అనేది ఎలా స్టార్ట్ అయిందంటే, మనోడు విలేజ్ క్యాండిడేట్, యాక్చువల్లీ సర్పంచ్ కొడుకు, ఊరు నుంచి వస్తాడు హైదరాబాద్ చదువుకోనికి. ఇంటర్ 10th అయిపోగానే ఎవరికైనా ఉంటుంది కదా అమ్మ నాన్నకి, నా కొడుకు మంచి కాలేజీలో చదవాలి అనే కాన్సెప్ట్. అట్లా మనోడు ఏంటంటే ఇంటర్ చదవడానికి హైదరాబాద్కి వచ్చిండు. హైదరాబాద్కి వస్తే అమ్మాయి ఇక అమ్మాయిలో అందరు జల్సా అది ఉంటుంది కదా.
క్లాస్మేట్స్లో అమ్మాయి ఫ్రెండ్స్ అయ్యారు. అట్లా రోజు తిరుగుతూ ఉండేది. ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్ అన్నప్పుడు ఏముంది, ఇక రోజు తిరుగుతూ ఉంటారు. అది ఆ వర్షంలో ఇద్దరికి ఏమైపోయింది అంటే కొంచెం క్లోజ్నెస్ ఎక్కువ పెరిగింది, బాండింగ్ అనేది చాలా గట్టిగా పెరిగింది. మనోడు ఏంటంటే కొంచెం విలేజ్ క్యాండిడేట్ కాబట్టి ఒక అమ్మాయి కేరింగ్ చూపిస్తుందంటే హైదరాబాద్లో కామన్. యాక్చువల్లీ లిటరల్లీ చెప్పాలంటే హైదరాబాద్లో మనకి ఒక అమ్మాయి కేరింగ్ చూపిస్తుంది అవన్నీ కామన్. ఎందుకంటే just best friends normal get మన ఉన్నాయి కదా బ్లా బ్లా పేర్లు. ఆ వర్షంలో మనోడు ఏమనుకున్నాడంటే డీప్గా దిట్టుగా తీసుకున్నారు, అమ్మాయి చాలా బాగుంది, అమ్మాయి నన్ను చాలా మంచిగా చూసుకుంటుంది, ఏడున్నా ఏమన్నా ఎడిగిపోయినా నాకు చెప్పే పోతుంది అనే కాన్సెప్ట్లో మనోడు అనుకుంటు. కట్ చేస్తే అమ్మాయికి ఒకరోజు ఏమైందంటే ఫ్రెండ్స్కి అందరికి చెప్పినాక మనోడు కూడా కొంచెం అందరు అమ్మాయి ఏం కాదురా చేయరా ప్రపోజ్ చేయి, ఏం కాదు మన చూసుకున్నాం అది ఇది అని చెప్తే మనోడు ఏం చేసిందంటే అమ్మాయికి ప్రపోజ్ చేసిండు.
ఏం చిక్కని మందారం ఇది ఎనిమిది దిక్కుల సింధూరం, ఏం మెత్తని బంగారం.
అమ్మాయి కట్ చేస్తే ఏమన్నది, నాకు టైం కావాలని చెప్పి వెళ్ళిపోయింది.
ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుందే, నీలా ఉంటుందే.
ఇది ఎదురా డైరెక్ట్ ఇట్లా అసలు యాక్చువల్ వాడు ఎట్లా ఎంత భయం పడుతున్నా అంటే లిటరల్లీ ఇట్లా లవ్ అని I love you అని చెప్పని పోయేటప్పుడు ఒక గంట సేపు తిరుగుకుంటా 10 సార్లు ఎట్లా అంటే మనం ఎగ్జామ్ పోయినప్పుడు ఎట్లా కొట్టుకుంటా కొట్టుకుంటా పోతాం అట్లా మనోడు 100 సారి అట్లా కొట్టుకుంటా కొట్టుకుంటా పోయిండంట. లాస్ట్కి దగ్గరికి వెళ్ళినాక ఇట్లా వణుక్కుంటా కూడా I love you అని చెప్పాక
నిదానా చుక్కాని కానా నీ చిక్కులన్నీ
ఇక అమ్మాయి ఒక్కసారి ఇది ఈ నాగిప్పడం ఏది అసలు మీ అసలు ఏదో ఫ్రెండ్గా తిరుగుతున్నా అనే కాన్సెప్ట్లో చూసిందంట. కానీ మనోడు ఏమర్థం చేసుకో, సరే చూద్దాం యాక్సెప్ట్ చేస్తే యాక్సెప్ట్ చేసింది అనే కాన్సెప్ట్లో మనం యాక్సెప్ట్ చేస్తే అమ్మాయి వెళ్ళిపోయింది. తర్వాత నెక్స్ట్ డే వచ్చినాక ఏమన్నది, సరే నీ లవ్ ఏమంటారు నీ లవ్ యాక్సెప్ట్ చేస్తా, కానీ దాంట్లో ఏంటంటే ఇంకొకటి మా మమ్మీ ఒప్పుకుంటేనే, మా మమ్మీ ఒప్పుకోకపోతే నేను చేయను అన్నది. ఇక మనోడికి ఇక కొట్టింది. ఎందుకంటే ఎవరికైనా ఒక అమ్మ అంటే తెలిసిందే, కన్న బేగు పందెం ఎట్లుంటుంది. ఇంకోటి విలేజ్, మన హైదరాబాద్ వాళ్ళకన్నా ఎక్కువ విలేజ్ వాళ్ళకి చాలా ఎమోషన్. అమ్మ వాళ్ళు, అమ్మ అంటేనే అమ్మ పేరు చెప్తే వాళ్ళు చాలా ఎమోషనల్ అయిపోతారు. ఆ కాన్సెప్ట్లో మనోడు ఏమనుకుంటు, బా అరే ఇంత మంచి అమ్మాయా, ఒక్క అమ్మ చెప్పింది, అమ్మ చెప్తే ఒప్పుకుంటా అనే అమ్మాయి వాడు ఏమనుకున్నా అంటే ఎంత మంచి అమ్మాయి దొరికిందా అనే కాన్సెప్ట్ వాడు మైండ్కి అనుకుంటు. కట్ చేస్తే వాడు ఏం ఆలోచించిండు, అరే సర్లే నా ఎట్లయినా ఒప్పుకుంటా, నేను ఎట్లయినా ఒప్పిస్తా అని చెప్పి అమ్మాయికి మాట ఇచ్చింది. అమ్మాయి కూడా ఏం చేసింది, సరే నీ లవ్ యాక్సెప్ట్ చేస్తున్నా అనే కాన్సెప్ట్లో యాక్సెప్ట్ చేసింది. జర్నీ మూవ్ ఆన్ అవుతూ ఉంది. అట్లనే మనోడు సెలబ్రేషన్స్ అవి ఇవి సో అండ్ సో ఒక బర్త్డే వచ్చింది. ఆ బర్త్డే రోజు అంటే మనకి మధ్యలో కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినాయి, అవి ఇక గాలి కుదుకున్నట్టు ఉదుకుంటూ అయిపోయింది. కట్ చేస్తే తన బర్త్డే రోజు మనోడు కొంచెం బయటికి వెళ్ళి చిల్ అయిదాం అది ఇది అని చెప్పి కొంచెం ఫామ్ హౌస్ బుక్ చేయడం, ఆ వర్షంలో ఏమైనా కొన్ని చేసిండు. అమ్మాయి ఏమన్నదంటే చేద్దాం అన్నాడు. కానీ అమ్మాయి ఏమన్నదంటే అట్లాంటివి ఏమొద్దు నాకు, నాకు కొంచెం టైర్డ్గా ఉన్నా నేను, పొద్దుంచి తిరగడం అది ఇది అని చెప్పి సరే కేక్ కట్ చేపిద్దాం అంటే ఐటీసీ కోహినూరు తీసుకుపోయి కేక్ కట్ చేయించిండు. ఆ కేక్ కట్ చేపించేసి అమ్మాయి వాళ్ళ రూమ్ కాడ దింపేస్తా అని చెప్పి రూమ్ కాడ దింపేసిండు. సార్ నాకు ఫుల్ ఇది బాడీ పెయిన్స్ ఉన్నాయి, నేను వెళ్ళిపోతే పర్సనల్ ప్రాబ్లం ఉందంటే సరే అని చెప్పి మనోడు కూడా అర్థం చేసుకొని వెళ్ళిపోయిండు. అసలు ఇంట్రెస్ట్ ఇక్కడనే ఉంటుంది. కట్ చేస్తే అమ్మాయి ఏం చేసింది, ట్యాంక్ బండ్లో పోర్ట్లో వేరే అబ్బాయితో ఉంది.
రెప్పలకెళ్ళి కన్నీరు జారంగా కూలిన వాలిన కుమిలిపోయిన బతుకు భారం.
పా ఈ విషయం మనోడికి ఎట్లా తెలుసు? వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్తే అరే ఇదేంద్రా బర్త్డే రోజు వేరే అబ్బాయితో ఉంది ఏంద్రా అని చెప్పి ఫోన్ చేసి, ఏ పిచ్చి వేసిందా ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి రిటర్న్ వాళ్ళ ఫ్రెండ్స్కే మనోడు తిడుతుండు. ఏ అరే మేము పిచ్చోళ్ళమా మాకేం వస్తావా అని చెప్పి వాడు తిడుతుంటే కట్ చేస్తే అమ్మాయికి ఫోన్ చేస్తే ఎక్కడున్నావు అంటే రూమ్లో ఉన్నా అన్నది ఫస్ట్. ఏ మనోడు సీరియస్ అయిపోయింది, ఫుల్ సీరియస్ అయిపోయి ఎక్కడున్నావు చెప్పు అది ఇది అంటే, లేదు మా ఫ్రెండ్ కోసం, మా ఫ్రెండ్తో ఇప్పుడు బయటికి వచ్చిన. ఎడికి పోయినావు? ఇట్లనే హోటల్. హోటల్ ఏడా కరెక్ట్ చెప్తే మళ్ళీ రిటర్న్ చెప్పింది. ఏమని ఇట్లా ట్యాంక్ బండ్ వచ్చింది. ట్యాంక్ బండ్ ఎందుకు పోయినావు, నేను బయటికి పోదామంటే కుదరలే అంటే, అట్లా కాదు మా స్కూల్ ఫ్రెండ్ చాలా ఫోర్స్ చేసింది, చాలా ఫోర్స్ చేసింది పోయినా.
బతికిన శవమైనే మిగిలానే నీ కోసం, కాలిన
మనోడికి ఆ రోజు ఎంత ఇదంటే పాపం మనోడు అమౌంట్ ఖర్చు పెట్టి బయటికి తీసుకుపోయి చిల్, ఎందుకంటే ఒక లవర్కి మనకంటూ ఒక లవర్ ఉందంటే అమ్మాయికి ఏం చేయాల్సిన అవసరం లేదబ్బా. అమ్మాయి మనకంటే కూడా ఎక్స్పెక్టేషన్స్ చెయ్యదు, అంటే తెలియదు కొంతమంది గురించి చెప్తున్నా, అమ్మాయి కూడా మనకంటే ఏం ఎక్స్పెక్టేషన్స్ లేదు. ఒకటే బర్త్డే రోజు అమ్మాయి మనం అంటూ ఏందో ఆ రోజు చూపిస్తే చాలు అమ్మాయికి. నా వరకు నా మైండ్ సెట్ అనేది అట్లా. ప్రజెంట్ నాకైతే ఎవరు లేరు, నేను సింగిలే అట్లా కాదు చెప్తున్నా. అంటే నీకు ఎట్లా తెలుసు అంటే ఎక్స్పీరియన్స్ అంటే నేను విన్న లవ్ స్టోరీస్లో వాళ్ళ గురించి చెప్తున్నా. ఏంటంటే మనోడు అమ్మాయి కోసం ఆ రోజు నైట్ ఫుల్ డ్రింక్ చేసేసి ఇష్టం వచ్చినట్టు తిరగడం, ఇక మనోడు ఇక ఏం పడితే అది గుద్దుకోవడం, చేతి ఫ్రాక్చర్ అయిపోయింది,
కాలిన మంటల్లో గాయాలు గుండెల్లో నువ్వు లేని
మొత్తం రక్తం అంతా వేస్ట్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్ రూమ్లోకి వెళ్ళి తీసుకెళ్ళి ఇక మన వాళ్ళకి హాస్పిటల్లో అడ్మిట్ చేసిర్రు. కట్ చేస్తే ఆ అమ్మాయి వచ్చి ఎందుకు అట్లా చేసినావు ఏంటంటే, నువ్వు ఏ అమ్మాయి కోసం పోతావు ఎందుకు పోతావు అంటే, అరే నా ఫ్రెండ్ అబ్బా దాంట్లో ఏముంది పోతే ఏమైందని చెప్పి ఇదైపోయింది. ఛీ మరీ ఇంత అర్థం చేసుకొని కూడా ఆలోచిస్తావు అదే అని చెప్పి అమ్మాయి మన సిచ్యువేషన్ గురించి మాట్లాడట్లేదు. అమ్మాయి ఏంటంటే మనోడు ఈ అమ్మాయి కోసం కోసుకుంటూ సంథింగ్ అవన్నీ ఏం ఆలోచించట్లేదు. అమ్మాయి ఏంది బయటికి పోయినా అయితే ఏంది అని చెప్పి ఆడికి వచ్చి హాస్పిటల్లోకి వచ్చి కూడా కాంట్రవర్సీ కొట్లాడుతుంది.
గుండె అయ్యింది ఇంత జాలి
ఏం మనుషులు రా అనుకున్నా నేనైతే. అమ్మాయికి ఈడ మనోడికి ఏమైంది బాధపడట్లే, వచ్చి నేను బయటికి పోతుంది నువ్వు అదా ఇది ఎందుకు చేసుకుంటావు ఏం చేసుకో నీకు అంతగా అవసరం అది అని చెప్తే, తర్వాత మధ్యలో ఇది అయిపోయినాక సిచ్యువేషన్కి తర్వాత కాలేజ్కి వచ్చినాక నాకేం అవసరం లేదు ఇట్లా నాకు కొంచెం ఎట్లనో అవుతుంది, మా మమ్మీ ఒప్పుకోదేమో మ్యారేజ్. అరే
గాయాలు గుండెల పైన మోసిన అలసిన చిన్న పిల్లోలే తల్లడిల్లి.
ఒక్క ఇష్యూ జస్ట్ మనోడు చేతి కోసుకున్న దానివల్ల ఈ అమ్మాయి ఏంది టాపిక్ చేంజ్ అయిపోయింది. తర్వాత మనోడు మళ్ళా రిక్వెస్ట్ చేసుకొని ఒప్పించుకొని అటు ఇటు చేస్తే సరే ఓకే ఇప్పుడు నెక్స్ట్ టైం అట్లా చేయొద్దు అది అని కాన్సెప్ట్. మనోడు పిచ్చోడు, అమ్మాయి గురించి ఆలోచించట్లే. ఏమని ఇక్కడ నడుస్తుంది, ఏమని ఇక్కడ అమ్మాయి వేరేవాడితో మూవ్ ఆన్ అవుతుంది, ఇక్కడ ప్రెసెంట్ యాక్టింగ్ చేస్తుంది, మళ్ళీ మనోడి కోసం ఆలోచించలే అనేది మైండ్ ఆ థాట్ రాలేదు మనోడికి. ఆ అమ్మాయి మా పిచ్చిలోనే ఉన్నాడు. అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఆ రోజు అన్నాడు ఏమన్నా, అరే ఏంద్రా అమ్మాయి అసలు నీకు ఏమైంది పట్టించుకోకుండా అడుగుతుంది. అరే మీకు తెలియదురా నా లవర్, అరే ఆమె చాలా మంచిదిరా అట్లా ఏమనుకోదు, యాక్చువల్లీ కొంచెం పాపం నాకు ఇట్లా అయింది కదా ఆమె బాధపడుతుంది వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పుకుంటా, కానీ ఏదో ఇక మన కాడికి వచ్చి మళ్ళీ నేను బాధపడితే నేను ఏడుస్తా అని చెప్పే కాన్సెప్ట్ మనోడు ఆలోచించి. ఉల్లామబ్బా ఈడ ఎంత ఇది చూసిరా, మనోడేమో ఒకదాని గురించి ఆలోచిస్తున్నా, ఇంకో ఇదేమో ఇంకో దాని గురించి ఆలోచిస్తున్నా. కట్ చేస్తే అట్లనే మళ్ళా ఒకరోజు బయట నైట్ కలిసి బయట కనిపించింది ఎవరికి, మనోడు కళ్ళతో చేతి మీద చేతి వేసుకొని ఒక అమ్మాయి అబ్బాయి, ఏ అమ్మాయి ఇలా లవరే, రోడ్స్ ఏడియా ఐటీసీ కోహినూరులో అటు లోపలికి ఉంటుంది కదా, అక్కడ మన ఇద్దరు వీళ్ళిద్దరు కార్లో రెడ్ హ్యాండెడ్గా దొరికారు. మనోడు ఎట్లా అంటే ఊపిరాడలేక ఏడ్చిండు, గిల్ల గిల్ల కొట్టుకొని ఆ రోజు ఎట్లా అంటే బీసీసీ తలకాయ కొట్టుకుండు. అమ్మాయి సీదా వెళ్ళి ముందరికి ఆడ సైడ్కి ఉంటాయి కదా ఆ సీసా తీసుకొని తలకాయ కొట్టుకొని, నేను చనిపోతే కారణం నీ వల్లనే,
ఏమంటే ప్రాణాల జూదమమ్మా, ఓడిపోయిన మనిషి నేనేనమ్మా, కలుసున్న కాలం.
ఎందుకంటే నేను డీప్గా మా అమ్మ కన్నా, నువ్వు అమ్మ అనే పేరు సెంటిమెంట్ తీసుకున్నావు కాబట్టి నేను మా అమ్మ కన్నా ఘోరంగా మంచిగా లవ్ చేసినా, కానీ నువ్వు నాకు కట్ చేస్తే ఏంది, నువ్వు 10 మందితో అబ్బాయిలతో తిరుగుతావా, నేను మరీ ఇంత పిచ్చిపోకుండా, మరీ ఇంత పిచ్చిగా అన్నా, నేను నీ ప్రేమలో పిచ్చి పడితే నువ్వేమో అబ్బాయిలతో చుట్టూ తిరుక్కుంటా నన్ను అది చేసేస్తున్నావా అని చెప్పి అబ్బాయి ఎంత బాధపడ్డాడంటే, ఒక్కొక్క మనోడు చెప్తుంటే మనోడు ఫోటోలు నేను నార్మల్గా చేస్తా సైడ్కి ఫేస్ బ్లర్ చేసి చేతులు కోసుకుని అసలు ఘోరంగా అండి, చాలా ఘోరంగా కోసుకుని చేతులు. అసలు నాకు తెలిసిన వరకు లిటరల్లీ మరీ ఇంత డీప్గా కూడా లవ్ చేస్తారా, లవ్ చేస్తే మరీ ఇంతగానం కూడా యాక్చువల్ నాకు అర్థం కాదు ఏంటంటే ఈ లవ్ చేసినాక ఎందుకు చేతులు కోసుకుంటారో నాకు అర్థం కాదు. ఏమొస్తుంది చేతులు కోసుకుంటే? నువ్వు బెదిరిస్తున్నావు పోయి, నువ్వు ఆ అమ్మాయికి బెదిరిస్తున్నావు నువ్వు అనుకుంటున్నావు, కానీ కట్ చేస్తే ఆ బ్లడ్ ఆ చేతులు కోసుకుంటున్నావా, నీ బ్లడ్ వేస్ట్, నీ ఎనర్జీ వేస్ట్, ఆమెకి ఒక్క చిన్న మెతుకు కూడా టైం వేస్ట్ ఆలోచించదాము. కట్ చేస్తే మనోడు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అమ్మాయి ముఖం కాదు కదా, ప్రజెంట్ ఈ రోజుకి నడుస్తుంది అది. ఆ అమ్మాయి మీద పోయి కేసు వేసింది మనోడు. ఆ కేసు కూడా అమ్మాయి ఏంటంటే ఈయన రిటర్న్ మనకి నాకే అది చేసింది ఇది చేసింది నాకు ఖర్చు పెట్టి పైసలు తీసుకొని చెప్పి అమ్మాయి మళ్ళీ రిటర్న్ మనోడి మీద వేసింది. కానీ ప్రజెంట్ ఆ కొట్లాట అనేది ఇంకా అట్లనే నడుస్తుంది. అమ్మాయి ఏంటంటే సగం సగంలో ఉంది, మరి ఏమవుతుంది ఏందో తెలీదు. ఒకవేళ నాకు ప్రజెంట్ ఏదైనా మళ్ళీ ఏదైనా అప్డేట్ వస్తే మ్యాక్స్ ట్రై చేసాం మనోడు తీసుకురావడం, లేకపోతే లేదు. నేను చెప్పేది ఏంటంటే ఒకటే, ఈ వీడియో ద్వారాగా దండం పెడతా అమ్మాయి, ప్లీజ్ లవ్ మీ సుఖం కోసం చేయకండి. లవ్ అనేది చేస్తే సిన్సియర్గా చేయండి, లేకపోతే 10 మంది అబ్బాయిలతో కోసం 10 మంది అమ్మాయిలు అబ్బాయిల కోసం తిరుగుతా అంటే అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా చెప్పేది ఒకటే, ఉన్నది ఒకటే జీవితం, మోసాలు గోసాలు చేయకుండా ఉన్నది ఒకటే, హ్యాపీగా ఉండండి. అంతేగాని సరే లవ్ చేసిర్రు అది బరాబర్ చేసుకోవచ్చు చేయొద్దు పక్కన పెడితే ఎందుకు ఇట్లా ఫేక్ లవ్ ఉండడం, ఒరిజినల్గా ఉండండి అబ్బా. మీ కాలు మొత్తం సింగిల్ ఉన్నారు, చాలా బాధపడతారు, మీకు అర్థం కావట్లేదు. ఒక్కొక్కరి జీవితాలు నానా సంకలు నాకిపోతున్నారు లవ్ వల్ల. ఒక పని, ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు, డబ్బు, వాళ్ళ ఆనందం మూడు కోల్పోతున్నారు ఒక లవ్ అనే పేరు మీద. ఈ మూడు బ్రేకప్ అయ్యి మూడు కోల్పోతున్నారు, మీకు అర్థం కావట్లేదు తెలుసా. జీవితం చాలా చిన్నది, మీరేమనుకుంటారు చూసేసినా చదివేసినా అని. జీవితం చాలా పెద్దది, చదవలేరు, ఎవ్వరూ చదవలేరు. అది ఎంత పెద్ద అంబానీ అయినా ఎవరైనా జీవితాన్ని చదవాలి అంటే అది పైనుంచి దిగి రావాలి. ఒకటే ఇప్పటికైనా అర్థం చేసుకోండి, లవ్ అనేది చేసినా సిన్సియర్గా చేస్తా అంటేనే లవ్ చేయండి, టైంపాస్ కోసం లవ్ చేసి ఆగం కాకండి. ఒక్కసారి నీ నరం మీద కత్తి పడ్డప్పుడు ఒక్కసారి గుర్తు చేసుకో, నీ అమ్మ నిన్ను కనేటప్పుడు ఎంత నొప్పిగా, నిన్ను కన్నప్పుడు నొప్పి అర్థం చేసుకో. ఆ నొప్పి ఎంత 9 నెలలు నిన్ను మోసి కన్నాక బయటికి వచ్చేటప్పుడు ఉంటుంది ఆ నొప్పి, ఈ చేతులు కోసుకునేటప్పుడు నొప్పి కాదు. నువ్వు చనిపోతే నువ్వు చనిపోతా అనే ముందు ఒక నిమిషం ముందు అమ్మకి కన్న పేగులో ఒక నొప్పి లేస్తుంది చూడు. నువ్వు బాధపడ్డా నువ్వు చనిపోయే ముందు ఏదైనా కొంచెమైనా కానీ అమ్మకి బర్రాబర్ పేగులో ఒక చిన్న భేదం, అరే నా కొడుకు ఏమో అవుతుందేమో, ఇది లిటరల్ అవుతుంది, అది నేను ఫేస్ చేసిన అని చెప్తున్నా. బర్రాబర్ ఫిక్స్ అయిపోండి. నీకేదైనా ఆపదలో ఉన్నప్పుడు నీకైనా అర్థమవుతుందో లేదో తెలియదు, కానీ నీ అమ్మకి మాత్రం బర్రాబర్ అర్థమవుతుంది. అది రియల్, నిజంగా అర్థమవుతుంది నీ అమ్మకి. ప్లీజ్ ఇప్పటికైనా అమ్మాయిలు లవ్ చేసినా మంచిగా ఉండండి. ఇంకో వీడియోతో మీ ముందుంటాను. Until then signing off, Mr Das official. Love you all.